ఏ హాయ్ హలో అండి అందరికీ, నేనైతే వచ్చేసాను. మరి ఇవాళ మన కూర ఏంటో చూద్దామా? కాకరకాయ అనమాట. అస్సలు ఎంత ఇష్టం లేని వాళ్ళైనా ఈ విధంగా వండుకుంటే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. అస్సలు చేయదన్న మాట కూడా ఉండదు. ముందుగా అయితే కాకరకాయలు శుభ్రంగా కడిగేసి చక్కగా ఈ విధంగా పల్చగా ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. చూడండి నేనైతే ఎంత పలచగా కోసాను అవి. అట్లయితే మంచిగా ఫ్రై అవుతాయి కాబట్టి అది చేదనేది ఉండదన్నమాట. ముందుగా ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కాకైతే ఇలా కట్ చేసిన కాకరకాయ ముక్కలు అయితే ముందు కాకరకాయ ముక్కలే వేసేస్తున్నాను. అవి మంచిగా కలుపుకుంటూ అడుగంటకుండా చక్కగా సమానంగా వేగేటట్టు కలుపుకోవాలి మధ్య మధ్యలో కూడా. చూడండి ఇప్పుడు నేనైతే వేసేసాను. ఒక 5 నిమిషాలు అట్లా, 5 నిమిషాలు ఏం కాదులే కానీ ఒక 3 నిమిషాలు అట్లా మగ్గనివ్వాలి మంచిగా. ఇవి చాలా బాగుంటాయి అవి మగ్గితే. మనం ఈ గ్యాప్లో మంచిగా సేమ్ అరకిలో కాకరకాయలు కాబట్టి పావు కిలో మందం ఉల్లిగడ్డలు టమాటాలు అయితే సేమ్ తీసుకున్నాను. ఇవి కూడా అంతే సన్నగా కట్ చేసుకోవాలి. కాకరకాయలు కట్ చేశాను సేమ్ ఆ విధంగానే సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. అలానే మన వీడియోస్ చూస్తున్నారు కదా, నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉల్లిగడ్డలు ఎందుకు అంత సన్నగా కట్ చేయమంటానంటే ఆల్రెడీ కాకరకాయలు వేసాం కాబట్టి 50% ఎలాగో అవి మగ్గిపోయి ఉంటాయి. ఇవి కూడా వేయంగానే కొద్ది గ్యాప్లోనే చక్కగా మగ్గుతాయి, అవి ఇవి కరెక్ట్గా మగ్గుతాయని సన్నగా కట్ చేయమంటున్నాను. చూసారుగా నేను ఎలా కట్ చేశానో. తర్వాత నెక్స్ట్ వచ్చేసి టమాటాలు కూడా సేమ్, మరీ అలానేం కాదు, కొంచెం సన్నగా చిన్నగా కట్ చేస్తున్నాను ఇవి కూడా. చూసారు కదా ఈ విధంగా చక్కగా గ్రేవీ గుజ్జు టైపు బయటకు వస్తుంది అనమాట. మంచిగా మంచిగా గ్రేవీ లాగా లాస్ట్ వరకు బాగా వస్తుందన్నమాట. అవి ఉల్లిగడ్డలు ఇవి మగ్గినాక, అందువల్లనే అసలు చేదు అనేది ఉండదనమాట. సరే ఈ గ్యాప్లో కాకరకాయలు అయితే ఒకసారి కలిపేద్దాం. చూడండి సగం చక్కగా కింద అడుగంటకుండా సమానంగా అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కొద్దిగా పసుపు అయితే వేసేసాను. మళ్ళీ ఒకసారి ఇంకొద్దిగా మగ్గనిద్దాం, కొంచెం ఎర్రగా అవుతాయి అన్నమాట. మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాక అప్పుడు ఉల్లిగడ్డలు అనేవి వేసేయాలి. చూడండి ఇంకొద్ది గ్యాప్లో అయ్యాయి కదా, చూసారా కొంచెం కలర్ అయితే మారింది. ఇట్లా లైట్గా కలర్ మారుతూ ఉండాలన్నమాట. మనకు తెలుస్తుంది చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి ముక్కలన్నీ. చూడండి ఇప్పుడు ఈ విధంగా వచ్చాయి కదా. ఇప్పుడు ఉల్లిగడ్డలు వీటిపైన ఉల్లిగడ్డలు వేసేస్తాను నేనైతే. అవి కలపకుండా పైన ఒక లేయర్ లాగా పలసగా వచ్చేటప్పుడు పైన అంత వేసేసి మూత పెట్టేస్తాను అనమాట. చూడండి అవి కూడా చక్కగా మగ్గిపోయాయి ఉల్లిగడ్డలు కూడా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి రెండు కలిపేసుకొని ఇంకోసేపు మగ్గనివ్వాలి. మళ్ళీ ఇవి మంచిగా మగ్గాలంటే కొద్దిగా ఉప్పు వేసేస్తాను పైన. ఆల్మోస్ట్ సగం కర్రీ అయితే అయిపోయినట్టే.
వేసాం కదా, ఇంకోసేపు మళ్ళీ మూత పెట్టేసి కాసేపు మగ్గనిస్తే చక్కగా వస్తాయన్నమాట. బ్రౌన్ కలర్ ఉల్లిగడ్డలు కూడా వేగిపోతాయి అదేవిధంగా. చూసారు కదా, ఈ విధంగా వచ్చాయి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాలు అయితే వేసేస్తున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు కొద్దిగా ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు కూరకు సరిపడా కారం, కొద్దిగా ఉప్పు, ఇదంతా చక్కగా మళ్ళీ ఒక్కసారి అంతా కింద మీద అయ్యేటట్టు కలుపుకోవాలి సమానంగా. ఈ విధంగా కలిపి మూత పెట్టేసుకొని మళ్ళీ కాసేపు ఆగినాక చూస్తే చక్కగా టమాటాలు అంతా ఉడికిపోయి గ్రేవీ గ్రేవీ లాగా చాలా బాగా వస్తుంది. చూసారు కదా ఏ విధంగా వచ్చిందో. ఒకసారి కూడా కలపకుండా టమాటాలు అంతా చిన్నగా కోస్తే ఇట్లా ఎమ్మటే మగ్గిపోయి అంత బాగా వస్తాయి అన్నమాట. లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. ఇక జస్ట్ ఒక 5 సెకండ్లు అట్లా ఉంచేస్తే అయిపోయినట్టే, స్టవ్ ఆపేస్తాను. చూడండి చాలా బాగుంటుంది. అసలు మీరు ట్రై చేయండి, చేదనే మాట ఉండదు. అసలు కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట, అంత బాగుంటుంది. మా చెర్రీ కోసం ట్రై చేసా ఈ విధంగా, అసలు బాగొచ్చింది చక్కగా. మా మమ్మీగాడు అయితే అన్నం పెట్టినా అంటే పెట్టమనేసింది. చూడండి చక్కగా తింటుంది. ఇక మా మమ్మీగాడు ఎలా కలుపుకుంటుందో, కాకరకాయ అంటే చాలా ఇష్టం తనకి. ఎలా ఉంది మమ్మీ, చేదు ఉందా అంటే సూపర్ అని చెప్తుంది ఆమె. బాగుందంట, చేదేం లేదంట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.